పులివెందుల ప్రజలు ఆనవాయితీగా ఉన్న వైఎస్ ఫ్యామిలీకే వీళ్ళు పట్టం కడతారా, లేదంటే తొలిసారి పులివెందుల పీఠంపై తెలుగుదేశం పార్టీ జెండా ఎగరబోతుందా? ఈ భవితవ్యం మొత్తం పద్నాలుగో తారీఖు అయితే తేలబోతుంది. పులివెందుల రాజకీయం క్లైమాక్స్కి చేరుకుంది. మరి కొద్ది గంటల్లో ఎన్నిక జరగబోతుంది. పద్నాలుగో తారీఖు ఫలితాలు అయితే వెలువడబోతున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక ఈసారి రెండు పార్టీలు కూడా ప్రెస్టేజ్కి తీసుకోవడంతో రాజకీయంగా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం చూపు పులివెందుల వైపే పడింది. పులివెందులకు సంబంధించి ఇప్పుడు ప్రస్తుతం ఈ వీడియో చేసేటప్పటికి ఎలక్షన్ కూడా అమల్లోకి రావడం, ప్రచారం గురించి మాట్లాడుకోకూడదు కాబట్టి అసలు పులివెందుల గురించి ఇప్పటివరకు జరిగిన గతంలో ఉన్న ఎపిసోడ్ మాట్లాడుకుందాం. ఎందుకంటే ఎలక్షన్ ప్రచారం గురించి కానీ, ఎలక్షన్ క్యాంపెయిన్ గురించి కానీ, ప్రభుత్వ పథకాల గురించి కానీ మాట్లాడకూడదు. అది ఈసీకి సంబంధించి ఎన్నికల సంబంధించి అంశం. సరే, ఇప్పుడు చూసుకున్నట్లయితే పూర్తిగా పులివెందుల్లో పన్నెండో తారీఖు ఉదయం ఏడు గంటల నుంచి ఎలక్షన్ జరగబోతుంది. ఇది పూర్తిగా బ్యాలెట్ పేపర్ విధానంలో అయితే ఎన్నికైతే జరగబోతుంది. పులివెందులకు సంబంధించి జెడ్పీటీసీ ఇంతకుముందు ఉమామహేశ్వర రెడ్డి రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు. అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలవడం అయితే జరిగింది. సో ఆ స్థానానికి ఎన్నిక అనివార్యం అయిపోయింది. దీంతో పాటు ఒంటిమిట్టకు సంబంధించి ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నిక కూడా అనివార్యం అయిపోయింది. సో రాయలసీమలో ప్రెస్టేజియస్గా ఉన్న ఈ రెండింటికి సంబంధించి పన్నెండో తారీఖు ఎలక్షన్ జరగబోతుంది. పద్నాలుగో తారీఖు ఎన్నికల ఫలితాలు అయితే వెలువడబోతున్నాయి. అయితే ఇప్పటికే చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అది కంచుకోట. అయితే ఇప్పటి వరకు సార్వత్రిక ఎన్నికల దగ్గర నుంచి ఇప్పటి వరకు వరుసగా అన్నింటిలో గెలుచుకుంటూ వచ్చిన కూటమి ఈసారి ఎలాగైనా పులివెందుల్లో తమ జెండా పాతాలని చెప్పేసి, పులివెందుల్లో తమ సత్తా నిరూపించుకోవాలని చెప్పేసి చాలా ఉవ్విళ్ళూరుతుంది. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించి చూసుకున్నట్లయితే ఇప్పటివరకు వైఎస్ ఫ్యామిలీకి కంచుకోటగా ఉన్న ఈ సెగ్మెంట్లో వేరే వాళ్ళ జెండా ఎగరకూడదు, మన ఆనవాయితీ మనకు అలాగే కొనసాగాలని చెప్పేసి వాళ్ళు ఉవ్విళ్ళూరడం అయితే జరుగుతుంది. కానీ ఈ నేపథ్యంలోనే ఒక ప్రచారం కాస్త ఒకసారి భారీగా తలల పగల కొట్టుకునే స్టేజ్కి వెళ్ళిపోయింది. ఏకంగా ఎమ్మెల్సీ మీద అటాక్ జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. సో ఈ నేపథ్యంలో తీవ్ర ఉద్రిక్తకర పరిస్థితులు అయితే ఎదుర్కోవడం జరుగుతుంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపించేది ఏంటంటే అధికారులు ఎవరు సరిగ్గా పనిచేయట్లేదు, పోలీసులు పూర్తిగా ఏకపక్షంగా ఉన్నారు, దీంతో పాటుగానే ఎలక్షన్ విధానంపై తమకు నమ్మకం లేదు. చాలా గ్రామాల్లో ఏదైతే గ్రామాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టుందో ఆ గ్రామాల్లో కాకుండా పక్క గ్రామానికి తీసుకెళ్లి ఈసారి పోలింగ్ కేంద్రం పెట్టడాన్ని జగన్ సైతం తీవ్రంగా అబ్జెక్షన్ తెలిపారు. దానికి సంబంధించి ఎన్నికల కమిషన్ కూడా వీళ్ళు ఫిర్యాదు అయితే ఇచ్చారు. కానీ అప్పటికే లిస్ట్ అంతా ప్రిపేర్ అయిపోవడంతో, ఏర్పాట్లు మొత్తం జరిగిపోవడంతో ఇంకా లాస్ట్ మినిట్లో మార్చే ఆప్షన్ అయితే లేదు. ఖచ్చితంగా ఆయా గ్రామాల్లో ఉన్న ప్రజలు ఏదైతే పోలింగ్ కేంద్రం సూచించారో అక్కడికి మాత్రమే వెళ్ళి ఓటేయడానికి అవకాశం ఉంది. అయితే ఈ పులివెందులకు సంబంధించి పులివెందుల రూరల్ మండలంలో గతంలో ఎన్నడూ లేని విధంగా రెండు పార్టీలు ప్రతి గడపను టచ్ చేయడం అనేది ఇప్పుడు హైలైట్ విషయం. ఎందుకంటే పులివెందుల అంటేనే పూర్తి గుర్తొచ్చేది వైఎస్ ఫ్యామిలీకి సంబంధించి వైఎస్ సెగ్మెంట్. సో అయితే ఈ ఈ సెగ్మెంట్లో టీడీపీ వాళ్ళు ఎప్పుడూ కూడా అక్కడికి వెళ్ళి ప్రచారం చేసుకుందాం, ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేసుకుందాం, మనం గెలుస్తామనే అవకాశం కానీ ఆలోచన కానీ వాళ్ళు గతంలో ఎప్పుడు చేయలేదు. కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా మనం పులివెందుల జెడ్పీటీసీ గెలుస్తున్నామని గడప గడపకు వీళ్ళు వెళ్ళి టచ్ చేయడం కూడా జరిగింది. వినూత్న రీతిలో వాళ్ళు వాళ్ళ క్యాంపెయిన్ కూడా చేసుకున్నారు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తనకున్న అనుబంధంతో గత దశాబ్దాలుగా ఆ కుటుంబానికి లేదంటే వైసీకి సంబంధించిన మొత్తం పులివెందుల్లో ఉన్న ప్రతి ఒక్కరితో అటాచ్మెంట్, రాజారెడ్డికి కానీ, రాజశేఖర రెడ్డికి కానీ, వైఎస్ జగన్కి కానీ వీళ్ళందరికీ సంబంధించి అటాచ్మెంట్ ఉండడంతో వీళ్ళు కూడా గడప గడపకు వెళ్ళి టచ్ చేయడం జరిగింది. ఇక్కడ హైలైట్ విషయం ఏంటంటే లాస్ట్ మినిట్లో సునీతారెడ్డి ఎంట్రీ ఇవ్వడం. సునీతారెడ్డి ఎంట్రీ ఇచ్చేసి వివేక హత్య గురించి మళ్ళీ మాట్లాడడం.
అయితే ఇది ఎవరికి అడ్వాంటేజ్ అయింది, ఎవరికి డిసడ్వాంటేజ్ అయింది అనేది మనం చెప్పలేం, ఎందుకంటే ఎలక్షన్ ఆల్రెడీ ఇంకా రెండు మూడు రోజుల్లో స్టార్ట్ అయిపోతుంది కాబట్టి. అయితే ఇక్కడ మాట్లాడుకోవాల్సిన ఏకైక అంశం, ఏదైతే పులివెందుల జెడ్పీటీసీకి సంబంధించిన ఎన్నిక అనివార్యం అయిపోయింది, మొత్తం ఎలక్షన్ షెడ్యూల్ కూడా వచ్చేసింది అనుకున్న క్రమంలో సిబిఐ వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించి మేము క్లోజ్ చేసేసాం, ఇంకేమీ లేదు అని సంచలనమైన విషయాన్ని బయటపెట్టింది. అయితే ఈ ఎలక్షన్ జరుగుతున్నప్పుడే వివేక హత్య కేసుది బయటికి తీసుకురావడం పెద్ద అనుమానాలే రేకెత్తిస్తుంది. ఇందులో ఏ ఏ కోణాలు దాగున్నాయి, పులివెందుల ప్రజలు ఈ దీన్ని ఎంతవరకు పట్టుకుంటారు, ఆనవాయితీగా ఉన్న వైఎస్ ఫ్యామిలీకే వీళ్ళు పట్టం కడతారా, లేదంటే తొలిసారి పులివెందుల పీఠంపై తెలుగుదేశం పార్టీ జెండా ఎగరబోతుందా, ఈ భవితవ్యం మొత్తం పద్నాలుగో తారీఖు అయితే తేలబోతుంది. సో పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక గురించి, ఒంటిమిట్ట ఎన్నిక గురించి, సో ఇక్కడ ఇంకో విషయం కూడా మనం మాట్లాడుకోవాలి. మిథున్ రెడ్డి రాజంపేటకు సంబంధించి ఎంపీగా ఉన్నారు. మిథున్ రెడ్డి ప్రస్తుతం జైల్లో ఉన్నారు లిక్కర్ స్కామ్ కేసులో. ఆయన అందుబాటులో లేకపోవడం ఒంటిమిట్ట పైన చాలా ప్రభావం చూపించే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రస్తుతానికి ఇవి పులివెందుల గురించి, ఒంటిమిట్ట గురించి ఉన్న అప్డేట్స్. వీటిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.